హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel friends. ఈ రోజు అయితే ఒక మంచి డ్రెస్ కలెక్షన్స్ గురించి షేర్ చేయబోతున్నారు. సో ఇక్కడ చూసారు కదా, మనకైతే బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసి ఎంబీ కలెక్షన్స్ అండి. వీళ్ళ దగ్గర బోలెడు డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. నేను ఒక్కొక్కటి మోడల్స్ అనేది చూపిస్తాను, వీడియోలో అయితే మొత్తం షేర్ చేస్తాను. సో రీజనబుల్ రేటు, అలాగే మీరు ఎక్కడికైనా కానీ బుక్ చేసుకోవచ్చు. హ్యాండ్ స్టాక్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మంచి మంచి కలెక్షన్స్ అనేది ఉంటాయి. అలాగే క్లాత్ కూడా క్వాలిటీ బాగుంటుంది. సో నేను వేసుకున్న డ్రెస్ కూడా ఇదే అండి. చూసారుగా, మంచి లుక్ అవుతుంది. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా మొత్తం అయితే చూసేద్దాము. అలాగే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, వీళ్ళ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అనేది, ఇన్స్టాగ్రామ్ ఉంది, అలాగే వీళ్ళకి youtube channel కూడా ఉంది. రోజు రోజు అప్డేట్స్ అనేది వాళ్ళు ఇస్తూ ఉంటారు, తప్పకుండా అయితే చెక్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం డ్రెస్సులు అనేది చూసేద్దాం. సో ఈ డ్రెస్ చూసారు కదా, దుప్పట్ట అయితే చాలా మంచి లుక్ వచ్చింది డ్రెస్కి. అలాగే వర్క్ అనేది కూడా బాగుంది. సో దీని ప్రైస్ ఎంత అండి?
1399 free shipping.
1399 free shipping. Cloth ఏంటి?
Roman silk.
Roman silk. So మొత్తం అవే కదా. ఇది వచ్చేసి ప్యాంట్ చూసారు కదా, చాలా బాగుంది.
Sizes.
నెక్స్ట్ ఇంకో డ్రెస్ చూసేద్దాం. సో ఈ డ్రెస్ చూసారు కదా, purple colour అండి.
Shipping extra
వర్క్ కూడా చాలా బాగుంది.
అది చెప్పు కాస్ట్.
అలాగే ఈ దుప్పట్టా వచ్చేసి ఇదన్నమాట,
Banaras dupatta.
Banaras dupatta. దీని price
1399 free shipping. M to XXL sizes available.
so M to XXL sizes అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూసారుగా, చాలా బాగుంది. ఇది చూడడం కన్నా వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట.
Trending.
So ఇది వచ్చేసి పాయింట్ అండి. దీనికి పాకెట్ కూడా ఉంది, మనీ అనేది కూడా దాచుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్ అండి. దుప్పట్టా చూసారు కదా, ఫ్లవర్స్ అయితే చాలా బాగుంది, లీవ్స్ వచ్చి. దీనికి కూడా వర్క్ బాగుంది. దీని price 1399 free shipping.
1399 free shipping. M to XXL size available.
ఇది వచ్చేసి వైట్ చాలా బాగుంది. చూసారుగా, చాలా బాగుంది డ్రెస్. అలాగే వీళ్ళ దగ్గర వచ్చేసి M to XXL size అనేది అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట, అన్ని సైజెస్. అలాగే ప్రతి డ్రెస్ ఫ్రీ షిప్పింగ్.
సో ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. అలాగే వర్క్ అనేది ఇలా చెంకి వర్క్ వచ్చింది. అలాగే దుప్పట్ట మాత్రం మంచి లుక్ అవుతుంది అనమాట.
Shibori dupatta.
ఇది వచ్చేసి pant,
Contrast colour.
Contrast colour అయితే పాయింట్ అనేది వచ్చింది. మంచి లుక్ ఉంది. దీని price
1399, free shipping.
1399 free shipping. చాలా బాగుంది.
Pastel colours అది ఈజీగా ఉంటుంది.
Pastel colours అని చెప్పేసి.
ఈ డ్రెస్ చూసారుగా, చాలా బాగుంది.
సీక్వెన్స్ దుపట్టా వచ్చింది.
సీక్వెన్స్ వర్క్ అంటే దుప్పట్ట అయితే చాలా బాగుంది.
నెక్ దగ్గర అసలు చాలా హైలైట్ చేశారు చూడు వర్క్.
ఇది వచ్చేసి pant 1499 free shipping. మంచి లుక్ అవుతుంది డ్రెస్.
ఇందులో టూ సైజెస్ ఉంది.
ఈ డ్రెస్ చూసారు కదా, పింక్ కలర్లో అయితే చాలా బాగుంది.
కానీ చెప్పండి.
రెండు ఉన్న వాళ్ళు ఉన్నాయి కలర్స్.
దుప్పట్ట అయితే వర్క్ అనేది ఇలా వచ్చింది అనమాట. మంచి రిచ్ లుక్ అవుతుంది. ఈ పార్టీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. దీని రేట్ ఎంత?
1399, free shipping.
1399 free shipping అంటే.
ఇందులో కలర్
ఇది వచ్చేసి ప్యాంట్. దీంట్లో కలర్ అయితే ఇంకొకటి ఉంది,
బ్లాక్ కదా, బ్లాక్ బ్లూ ఉందని చెప్పు.
చాలా బాగుంది. బ్లాక్ బ్లూ అయితే కలర్ అవైలబుల్ ఉన్నాయి వీటిలో.
బ్లాక్ అండ్
నీకే తెలుసు కదా బాగా.
సో ఇది ఒక డ్రెస్ అండి, చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. అలాగే దీని దుప్పట్టా చూడండి ఎంత మంచి రిచ్ లుక్ వచ్చిందో. పార్టీలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. దీని ప్రైస్
1399, free shipping.
1399 free shipping అండి. చాలా బాగుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇదన్నమాట. ఇది కూడా కింద మనకి వర్క్ అనేది వచ్చింది.
లైనింగ్తో ఉంటుంది ప్యాంట్.
సో ఇది ఇంకొక డ్రెస్ అండి, చూసారు కదా, చాలా బాగుంది. దీని కూడా దుప్పట్ట మంచి రిచ్ లుక్ అయితే వచ్చింది. అలాగే వీళ్ళ దగ్గర ప్రైజెస్ అయితే 1500 లోపే అండి మొత్తము. ఇది కూడా 1399 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది. అందులో ఇది ఒక కలర్ అన్నమాట. సో ఈ డ్రెస్ చూసారు కదా, డ్రెస్ అయితే మొత్తం మనకి ఫ్లవర్స్ అయితే హైలైట్గా ఉంది. ప్లేన్ అయితే చున్నీ వచ్చింది, అలాగే బార్డర్ అయితే ఇదే వచ్చింది అనమాట. ఆలియా కట్ డ్రెస్ అన్నమాట. ఇది ప్రైస్ ఎంత?
1499, free shipping.
1499 free shipping. దీనికి పాయింట్ అయితే ఇది వచ్చింది. చాలా బాగుంది చూసారుగా.
ఈ డ్రెస్ చూసారు కదా, చాలా బాగుంది. అలాగే ఈ కలర్ అయితే నాకు తెలిసి ఎక్కడ దొరకదండి, అంత బాగుంది. దీనికి దుప్పటాకైతే చిన్న చిన్న చెమ్కీలు వచ్చాయి. చాలా బాగుంది. దీని price 1399 free shipping అండి.
1399 free shipping.
అలాగే వీళ్ళ దగ్గర కలెక్షన్ వచ్చేసి ఏంటంటే మనకి 1500 లోపు ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. బయట రేట్ కన్నా అయితే మనకి తక్కువ అనిపిస్తుంది. బయట ఇవన్నీ అయితే 2000 పైనే ఉంటాయండి బయట మార్కెట్లో. చూసారుగా, చాలా బాగుంది ఇది. ఈ డ్రెస్ చూడండి, చాలా బాగుంది. కలరు వర్క్ అనేది ఇలా వచ్చింది. అలాగే దీనికి చున్నీ అయితే మంచి హైలైట్స్ అవుతుంది. చూసారుగా, వేసుకుంటే సూపర్ ఉంటుంది ఇది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. దీనికైతే ఇది పాయింట్ అన్నమాట. దీని price
1399 free shipping.
1399 free shipping అండి. బాగుందిగా. ఈ డ్రెస్ చూసారుగా, చాలా బాగుంది. చందేరి సిల్క్. సో దీని price 1399 free shipping.
1399 free shipping.
చాలా బాగుందండి. చున్నీ చూసారుగా. దీనికి పాయింట్ వచ్చేసి ఇదన్నమాట. మంచి లుక్ ఉంది, వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ అనేది. సో దీంట్లో ఈ కలర్ ఉందన్నమాట. ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది. చున్నీ చూసారు కదా, చాలా చాలా బాగుంది అనమాట. ఈ రెండింటి కాంబినేషను. అలాగే వర్క్ అనేది ఇలా వచ్చింది. దీని price
1300 free shipping.
1300 free shipping అంట. రీజనబుల్ రేట్ అండి. అలాగే మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి పంపిస్తే మీకు ప్రైస్ అలాగే సైజెస్ కూడా వాళ్ళు తొందరలో మనకి అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చెక్ చేసుకోండి. నెంబర్ కూడా స్క్రీన్ పైన పెడుతున్నారు, ఒకసారి అయితే కాల్ చేసి మీరు డీటెయిల్స్ అనేది కనుక్కోవచ్చు. చాలా బాగుంది. సో ఇంకొక డ్రెస్ అండి, ఇది కూడా చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషను చూసారు కదా, చున్నీ అనేది చాలా హైలైట్ అయితే ఉందన్నమాట. వర్క్ కూడా చాలా బాగుంది. దీనికి వచ్చేసి పాయింట్ ఇది మంచి లుక్ అనేది ఉంది కదా. దీని price
1399 free shipping.
1399 free shipping. బాగుంది.
రెండు బయట లేకుండా.
దీని ప్రైస్
1299 free shipping.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బోలెడన్ని కలెక్షన్స్ అయితే అన్ని రకరకాల డ్రెస్సెస్ అయితే చాలా చాలా నచ్చాయండి నాకైతే. మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. అలాగే వీళ్ళది స్క్రీన్ పైన నెంబర్స్ అనేది ఇస్తున్నాను. వాట్సాప్కి ఒకసారి స్క్రీన్ షాట్ చేసి మీకు ఇంకేం కావాలనేది కూడా వీళ్ళని అడగొచ్చు. అలాగే వీడియో కాల్ కూడా మీరు అందులో కూడా చూసుకోవచ్చు అనమాట. వీడియో కాల్లో ఎలాంటివి కావాలి ఏంటనేది. అలాగే ప్రతి డ్రెస్కి అయితే ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో తప్పకుండా వీళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. అలాగే కింద డీటెయిల్స్ అనేది ఇస్తున్నాను, లింక్స్ మీరు ఫాలో చేశారనుకోండి కొత్త కొత్త డ్రెస్సెస్ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. Thank you friends. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటే. Thank you. Bye bye.